హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మళ్ళీ రెడీ అయ్యి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారు కదా. ఈ రోజైతే నర్సాపురం వెళ్తున్నానండి మా బాప వాళ్ళ ఇంటికి. మా బాప వాళ్ళ ఇంటి దగ్గర కొత్తగా గుడి అయితే కట్టారండి. ఇంకా అమ్మవారి గుడి అక్కడైతే ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారంట. మా బాప అయితే రమ్మని చెప్పింది, మా హస్బెండ్ రావట్లేదండి. పిల్లల్ని తీసుకుని నేనైతే వెళ్తున్నాను. అక్కడి నుంచి మా చెల్లి వాళ్ళు అయితే వస్తున్నారంటండి.
నర్సాపురం వెళ్ళడానికి మా హస్బెండ్ అయితే ఇక్కడ భీమవరంలో బస్సు అయితే ఎక్కించేశారండి. పిల్లల్ని తీసుకుని నేనైతే వెళ్ళాను అనమాట. ఇది నర్సాపురం బస్ స్టాండ్ అండి, భీమవరంలో తీయలేదు. మా చెల్లి వాళ్ళు రావడానికి టైం పడుతుందని ఇంకా బస్ స్టాండ్లో అలా కూర్చున్నామండి. ఇలాగా వాళ్ళు కూడా వచ్చేసారు, నాన్న చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. బాప అయితే ఎప్పటి నుంచో అడుగుతుంది రమ్మని, టైం అయితే కుదరలేదండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా వస్తానులే అనేసి ఎప్పటి నుంచో అలా అనేదాన్ని. ఈసారి ఎలాగా విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు కదా వస్తాననేసి అన్నాను అనమాట. ఇంకా అందుకే ఇంకా నాన్న వాళ్ళతో కలిసి వెళ్తున్నానండి. ఇంకా వెళ్ళేటప్పుడే నర్సాపురం సెంటర్లోనే ఇక్కడ బాదంగిరి అయితే అమ్ముతారండి. చాలా బాగుందన్నమాట టేస్ట్. ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే ఇక్కడ ఆపారనమాట, బాగుంటుంది అనేసి ఇంకా అందరికీ తీసుకున్నారు. నాన్న అయితే తాగలేదు, కానీ మా అందరము తాగామండి. బాగుంది టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. అందులోనే కోవా ఇంకా బాదం పప్పు పలుకులు జీడిపప్పు అన్నీ దిట్టంగా వేసారండి. టేస్ట్ అందుకే అదిరిపోయింది. ఇంకా పిల్లలకి అందరికీ కలిపి తీసేసుకున్నారు. పిల్లలేమో సరిగ్గా తాగలేదు, మాకేం ఫుల్ అయిపోయింది. ఇంక ఈయనకైతే ముందు చెప్పలేదన్నమాట పిల్లలకి వద్దనేసి, ఇంక అందరికీ కలిపి తీసేసుకున్నారండి. మా బాప వాళ్ళదైతే నర్సాపురం దగ్గర రుస్తుంబాద్ అండి. నర్సాపురం నుంచి రుస్తుంబాద్ వెళ్ళడానికి ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే ఉంటదన్నమాట. అయితే ఇంకా మా బాప వాళ్ళ గుడి దగ్గరికి వెళ్ళడానికి హడావిడిగా ఉన్నారనమాట. అయితే వాళ్ళు పొద్దున్నే వెళ్ళొచ్చేసారండి. ఇంకా మేము వచ్చేసరికి ఇంటి దగ్గరే ఉన్నారులే, వెళ్ళడానికి మళ్ళీ రెడీ అయ్యారు. సరిగ్గా అదే టైంలో వచ్చాము. మేము ఇంటికి వచ్చేసరికి ఒంటి గంట అయిపోయింది. మా పిన్ని ఇంకా మా తమ్ముడు కూడా వచ్చారండి పెనుగొండ నుంచి. మా బాప వాళ్ళ ఇల్లు రోడ్డు పక్కనే ఉంటదండి. అటు సైడ్ ఉంది కదా కాలువ వంతెనే ఉంది కదా, అటు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట గుడికైతేని. వాళ్ళు పొద్దున్నే వెళ్ళొచ్చేసారంటండి, పూజలే చేయించుకోవాలి కదా, పొద్దున్నే వెళ్ళొచ్చేసారు. ఇంకా చుట్టాలందరూ ఉన్నారు, మళ్ళీ వెళ్తదంట. మేము వచ్చాం కదా, ఇంకా చాలా హడావిడిగా అయితే ఉంది. మా చిన్నప్పుడు సెలవులు ఇస్తే ఎక్కువ మా బాప వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళమండి. ఈవిడే అనమాట మా బాప అయితేని. ఫస్ట్ మా నాన్న, తర్వాత మా చిన్నాన్న, లాస్ట్ మా బాప అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చామంటే ముందే గడగడలాడిపోతుందండి. మేమంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడూ రావట్లేదు రావట్లేదు రండి రండి అంటూ ఉంటదన్నమాట. మాకేమో టైం కుదరట్లేదు పిల్లలతోటి. ఇక్కడ నేలంతా ఇసుక ఇసుకగా ఉంటదండి. ఎంత కాలు కడుక్కున్నా మళ్ళీ ఇసుక కాలు కంటుకుంటూనే ఉంటది. ఎందుకంటే ఇక్కడ గోదావరి సముద్రం దగ్గరే అనమాట వీళ్ళకైతేని. అందుకే ఇంకా ఇసుక ఇసుకగా ఉంటది. మొక్కలు పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి అనమాట. అయితే మా చెల్లి ఇంటి దగ్గర నుంచి పూలు అయితే కోసుకొచ్చేసింది. కట్టే టైం లేదనేసి ఇంకే ముగ్గురం కట్టుకుంటున్నాము. చెల్లి అయితే ఇంటి దగ్గరే కనకాంబరం మొక్కలు చాలా పెట్టిందండి. పువ్వులు కూడా బాగానే ఏడుస్తున్నాయి అనమాట. అయితే ఇంకా ముగ్గురం కలిసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకుంటున్నాము.
నాలుగేసి ఐదేసి పెట్టేసినా కానీ తరగట్లేదండి. ఎప్పటికవుతుందా అనిపించింది. కొన్ని పువ్వులు వదిలేసాం కూడాని. ఇంకా మా పాప తర్వాత కట్టుకుని పెట్టుకుంటానులే అనేసి అందనమాట. ఇంకా అలా వదిలేసాము. నాకన్నా మా చెల్లె ఫాస్ట్గా కడుతుందనమాట పువ్వులైతేని. చూసారు కదా, నేనైతే కొంచెం స్లోగా కడుతున్నాను, మా చెల్లి అయితే ఫాస్ట్గా కట్టేస్తుంది. చిన్న చెల్లి అయితే అందిస్తుంది. మా బాప అయితే మాకు ఇంకా డ్రింకులు అయితే వేసేసి ఇంకా వెళ్ళిపోయింది అనమాట గుడి దగ్గరికి అయితేని. ఎందుకంటే ఇంకా వాళ్ళ పూజలు అయితే చేయించుకుంటున్నారు కదండి, ఇంకా గుడి దగ్గర అయితే ఉండాలనేసి అన్నారని వెళ్ళిపోయింది. ఇంకా డోర్కి అయితే నెట్ట భలే వేయించుకున్నారండి, దోమలు రాకుండాని. బాగుంది, నాకు బాగా నచ్చింది. మాకు పువ్వులు కట్టడం పూర్తయ్యేలాగా ఇలాగా మా తమ్ముడుని మా పిన్ని కూడా వచ్చేసారండి. మా పిన్ని అయితే ఇంటి దగ్గర నుంచే పెట్టుకుని వచ్చేసింది అనమాట పువ్వులు అయితేని. వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉన్నాయంట. అయితే పువ్వులు మా చిన్న చెల్లికి, నాకు, మా తేజుకి అయితే కట్టుకున్నాము. మా బాపకైతే మొన్నే మా చెల్లి పంపించిందంట. ఇంకా అవి కట్టేసుకుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఇంకా అవి కూడా చాలా మందికి సరిపోయినాయి అండి. ఇంకొన్ని పూలు మిగిలితే ఉంచేసాము, తర్వాత కట్టుకుంటానులే అనేసి అంది. గుడి అయితే కాలువ అవతల ఉంటుందండి, వంతెన దాటిన తర్వాత. ఈ గుడికైతే నా చిన్నప్పుడు ఒకసారి వచ్చాను జాతరకి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను అనమాట. గుడి అయితే బాగుంటుంది. కాలువలో నీళ్ళు అయితే సరిగ్గా లేవండి, మురుకుగా ఉన్నాయన్నమాట. ఇంకా భోజనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. గుడి దగ్గర చాలా జనం ఉన్నారు, ఖాళీ లేదనేసి అన్నారు. ఇంకా అందుకని ఇంకా భోజనానికి వెళ్ళిపోయి అప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తాము. టైం చాలా అయిందండి. జనం చూస్తే ఇంకా చాలా జనం అనమాట. ఖాళీ లేదు, నుంచోవడానికి కూర్చోవడానికి కూడా లేదు. పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోయింది భోజనం చేయడానికి. ఇంకా అందరం కలిసి ఇంకా భోజనం అయితే పెట్టించేసుకున్నామండి. చాలా వెరైటీలు అయితే పెట్టారు కానీ ఆ ఎండకి వేడికి తినలేకపోయాం సరిగ్గా. ఏదేమైనా గుడిలో భోజనం మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ కూర, ఇంకా పన్నీర్ కూర, పులిహోర, పచ్చడి, పప్పు అయితే పెట్టారు. ఇంకా వేడికైతే సరిగ్గా ఎవ్వరం సరిగ్గా తినలేదండి. పిల్లలైతే కొంచెం కొంచెం రెండు ముద్దలు పెట్టుకుని అయితే వదిలేశారు. భోజనం చేయడానికి అక్కడైతే ఖాళీ లేదని కొంచెం ఇటు సైడ్ ఖాళీగా ఉందని ప్లేట్లు పట్టుకుని ఇక్కడికైతే వచ్చేసామండి పిల్లల్ని తీసుకుని. వాళ్ళైతే చాలా ఇసికించేశారనమాట. మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు కూడా తినడానికి చాలా విసిగించేశారు. ఎందుకంటే వాళ్ళ ప్లేట్లు పట్టుకోవాలి, మా ప్లేట్లు పట్టుకోవాలి, నుంచినైతే తినిపించలేక చాలా ఇబ్బంది పడ్డాము. వేడి ఒకటి, ప్రతిదానికి మంచినీళ్ళు ఒకటి చాలా దూరంగా పెట్టారనమాట. ఇంకా అవి తెచ్చుకోలేక చాలా ఇబ్బంది పడ్డాము. ఎలాగోలా తినేసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. గుడి ఒక చోట ఉంది, భోజనాలు ఒక చోట పెట్టారు. గుడి దగ్గర ప్లేస్ లేదని ఈ సైడ్ అయితే పెట్టారండి. ఇంకా తిరిగి అయితే వెళ్తున్నాం గుడి దగ్గరికి. గుడి అయితే నిజంగా చాలా బాగుందండి. ఇది వరకు చిన్న గుడి ఉండేది, అక్కడ కూడా బాగా చేసేవారు జాతర. నా చిన్నప్పుడు వచ్చాను ఒకసారి అయితేని, మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాను అనమాట. ఇప్పుడు చూశాను మళ్ళీ ఈ ప్లేసు చాలా బాగుందండి. లోపల డిజైన్ కానీ మొత్తం చాలా బాగుంది. అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దది పెట్టారు. అమ్మవారు అయితే అంకాలమ్మ అమ్మవారు అండి. ఈ ఊర్లో జనమంతా ఇంకా గుడి దగ్గరే ఉంటారండి. హోమము పూజలు ఇంకా అన్నీ ఉంటాయి కదా. హోమం అయితే పొద్దున్నే అయిపోయిందండి. ఇంకా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కూడా అయిపోయింది. మేము ఇక్కడికి వచ్చేసరికి రెండు అవుతుంది అనమాట. గుడి దగ్గరికి వచ్చేసరికి రెండు రెండున్నర అలా అవుతుందండి. భోజనం చేసి వచ్చాం కదా, చాలా టైం అయిపోయింది. ఇంకా గుడి దగ్గర హోమాలు ఇంకా అన్నీ అయిపోయినాయి.
మేము వచ్చిన వెంటనే అయితే గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇంక అందుకని భోజనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి గుడి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట దర్శనానికి. ఇంకా అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టారు. చూసారు కదండి, గుడి అయితే కలర్ఫుల్గా భలే ఉంది. పెయింటింగ్ కలర్ మాత్రం బాగా నచ్చింది నాకు. అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దదే పెట్టారండి, చాలా బాగుంది. ఇంకా పూలైతే చూసారు కదా, నా జడ కన్నా పొడుగ్గా ఉన్నాయి. చిన్న చెల్లి వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ అయితే రాలేదండి. రెండో చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట. అయితే ఆయనే తీసుకొచ్చారు ఇంక అందరినీ. ఇంకా మళ్ళీ నేను సాయంత్రానికి అయితే ఇంటికి వెళ్ళిపోతానండి. మా హస్బెండ్ అయితే ఇంకా వచ్చి సాయంత్రానికి అనేసి అన్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనేసి అన్నాను. వద్దులే తర్వాత వెళ్దుగాని అనేసి అన్నారనమాట. ఇంకా బట్టలు కూడా తీసుకురాలేదు. చెల్లి వాళ్ళేమో వచ్చే నువ్వు సెలవులు ఇచ్చారు కదా పిల్లలకి అనేసి అంటున్నారు. అంటే పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు వెళ్ళామండి బాప వాళ్ళ ఇంటికి. అక్కడ కూడా ఉండలేదనమాట, ఎందుకంటే వాళ్ళకి చుట్టాలు ఎక్కువగా ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి తర్వాత వస్తానులే, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా అనేసి అన్నాను. ఈసారి సెలవులకైతే స్కూల్ సెలవులు ఇచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు అసలు అని నాన్న ఫోన్ చేసి రమ్మన్నారు. అయినా మేము టూర్లు వెళ్ళాం కదండి, వచ్చిన తర్వాత అయితే ఎండలు ఎక్కువ అవడం, వర్షాలు పడడం, ఇలా టైం సరిపోయిందనమాట. వెళ్దాం అనుకునేలాగా ఏదో ఒకటి అయ్యేది. ఇంకా వర్షాలు ఎక్కువైనాయి కదా, ఇంకా తర్వాత వెళ్దాంలే అనుకున్నాము. అనుకునేలాగా మళ్ళీ స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత ఎప్పుడైనా సెకండ్ సాటర్డే ఇచ్చినప్పుడు వస్తాంలే నాన్న అన్నాను. గుడిలో దండం పెట్టేసుకున్న తర్వాత ఇంక అందరం కలిసి గుడి దగ్గర అయితే కాసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నామండి. ఎండ మాత్రం విపరీతంగా ఉందన్నమాట. మా నాన్నకి మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి అయితే ఫుల్గా బట్టలు తడిచిపోయినాయి, మా తమ్ముడికి కూడాని. ఇంకా ఓ చెమటలు కారుతూనే ఉన్నాయండి, అంత వేడనమాట. వాటర్ అయితే తెగ తాగేసాము. ఇక్కడ చిన్న గుడి ఉందనమాట, ఇంకా గరగలైతే అందులో పెట్టారు. అయితే ఇంకా మేము బయలుదేరిపోయాము. ఇందాక వెనక నుంచి వచ్చాం కదండి, ఇప్పుడు ఎదరి నుంచి కూడా ఉంది దారైతే. ఇంకా గుడి దగ్గర నుంచి ఇంకా మా బాప వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. కాసేపు అక్కడ ఉండి బయలుదేరిపోతాము. మళ్ళీ సాయంత్రం నాకైతే నాలుగు గంటలకి ట్రైన్ ఉంది. పిన్ని వాళ్ళైతే బండి వేసుకొచ్చారు, వాళ్ళైతే బండి మీద వెళ్ళిపోతారు. ఇంకా చెల్లి వాళ్ళైతే ఆటో వేసుకొచ్చారు కదా, వాళ్ళు ఆటో నన్ను అక్కడ స్టేషన్ కాడ దింపేసి వాళ్ళు అలా వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇక్కడ మజ్జిగ అయితే వేస్తున్నారండి. మజ్జిగ చాలా బాగుంది, చల్ల చల్లగా తాగేసామన్నమాట ఎండకి. నాకైతే ఈ ఊరు చాలా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా వంతెన, కాలువ, రోడ్డు పక్కనే మా బాప వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. ఇంకా దినేష్ అయితే బాగా చెప్తున్నాడు. మా ఇంటికి వచ్చాడు మొన్న చెప్పాను కదా దినేష్ అని, మా బాప వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా మేమందరం బయలుదేరిపోయాము అందరముని. ఇంకా మా చెల్లి వాళ్ళైతే నన్ను స్టేషన్ దగ్గర దింపేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. నాలుగు గంటలకు ఉందండి ట్రైన్ అయితేని, ఇంకా కదలలేదు. నాకు పిల్లలకి టికెట్స్ అయితే తీసుకుని ట్రైన్ అయితే ఎక్కేసానండి. ఇదే ఫస్ట్ టైం నేను ట్రైన్ ఎక్కడం మా హస్బెండ్ లేకుండా. ఎక్కడికి వెళ్ళినా మేమందరం కలిసి వెళ్తాం కదా, ఈసారి అయితే నేను ఒక్కదాన్ని ఇంకా ట్రైన్లో పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను. నాకైతే చాలా కొత్తగా అనిపించిందండి, కొత్తగా మా హస్బెండ్ లేకుండా ట్రైన్ ఎక్కడం. ఎందుకంటే బస్సు కూడా వెళ్ళిపోవచ్చు, కాకపోతే అదైతే చాలా టైం పడుతుంది, రెండు గంటల టైం పడుతుంది. నర్సాపురంలో బస్సు ఎక్కితే భీమవరం వెళ్ళేసరికి రెండున్నర గంటలైనా టైం పడుతుందండి. ఇంకా అందుకని ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాను. ట్రైన్కి వెళ్తే ఒక అరగంటలో వెళ్ళిపోవచ్చండి, అదే బస్సుకి వెళ్తే రెండున్నర గంటలైనా టైం పడుతుంది. అందుకని ఇంకా చీకటి పడిపోద్ది కదా, పిల్లలు తీసుకుని వెళ్తున్నాను అనేసి ఇంకా ట్రైన్కి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇదే బెస్ట్ అనిపించింది నాకైతేని. మా అంశు అయితే ట్రైన్ ఎక్కగానే కాసేపు ఆనందంగా ఉంది, తర్వాత అయితే ఫుల్గా పడుకుని పోయాడు. ఇక్కడ పడుకున్నవాడు మళ్ళీ భీమవరం వెళ్ళిన తర్వాత లేచాడనమాట. ఎంత లెగ్గొట్టినా లేగట్లేదండి. ఇంకా తర్వాత వాళ్ళ అక్క అయితే లేపి ఇంక ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. చూసారు కదా, ఇంకా ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. పది నిమిషాల్లోనే పాలకొల్లు స్టేషన్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా వచ్చేసిందో. ఇంకొక పది నిమిషాల్లో భీమవరం కూడా వెళ్ళిపోవచ్చు. చాలా ఫాస్ట్గా వెళ్తుంది ట్రైన్ అయితేని. అదే రోడ్డు జర్నీ అయితే చాలా టైం పడుతుంది కదండి, ఆగి ఆగి వెళ్తుంది బస్సు, ఆటోలో అయినా సరే ఇబ్బంది పడాలి. మేమైతే భీమవరం జంక్షన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ దిగట్లేదనమాట, టౌన్ స్టేషన్లో దిగుతాము. ఇంక మా హస్బెండ్ అయితే వస్తారండి. ఇంకా ఫోన్లోనే ఇంకా ట్రైన్ ఎక్కడుందో చూసుకుంటారనమాట. ఇంకా నేనైతే ఫోన్ చేయలేదు, ఇంకా ముందే వచ్చేస్తారు, మాకన్నా ముందే వచ్చేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇంకా మనిషి అయితే ఫుల్గా పడుకుండిపోయాడని చెప్పాను కదండి. మా తేజ అయితే లేపింది. చూసారు కదా, అక్కడ పడుకున్నవాడు ఇక్కడైతే లేచాడు. ఇంకా అలా బద్ధకంగా ఉన్నాడనమాట. మా తేజ కూడా అలా జారబడి కాసేపు పడుకుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మా అంశు అయితే బద్ధకంగా కూర్చున్నాడని మా తేజ అయితే ఇంకొల్లో కూర్చోబెట్టుకుని ఇంకా తల అయితే చవరు చేస్తుంది. వీళ్ళిద్దరూ అయితే ఇంటి దగ్గర ఎంతలా కొట్టుకుంటారో, ఎక్కడికన్నా వెళ్తే మాత్రం చాలా ప్రేమగా ఉంటారండి. చాలా ప్రేమగా చూసుకుంటుంది మా తేజ అయితే వాళ్ళ తమ్ముడిని. ఇంట్లో ఉంటే మాత్రం ఇంకెంతసేపు కొట్టుకోవడం తిట్టుకోవడం నేనైతే అసలు ఆపలేను అనమాట. మళ్ళీ సెలవుల్లో కూడా స్కూల్ పెడితే బాగుండు అనిపించేద్ది నాకైతే. ఇంకా చూసారు కదండి, ట్రైన్ జర్నీ ఎన్నిసార్లు చేసినా నాకైతే కొత్తగా అనిపిస్తుంది. ట్రైన్ జర్నీ అయితే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఇంకా టౌన్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ దిగి ఇంక బయటకైతే వెళ్ళిపోతాము.
పదండి. స్లోగా దిగంచి పట్టుకుని.
నర్సాపురంలో మేమైతే నాలుగు గంటలకి ట్రైన్ ఎక్కాం కదండి. ఇక్కడికి వచ్చేసరికి పావుతక్కువ ఐదు అయిందనమాట. చాలా ఫాస్ట్గా వచ్చేసాము. అదే బస్సుకు వస్తే రెండున్నర గంటల పైనే పడుతుందనమాట. చీకటి పడిపోదును. ఇంకా వెలుగుండగానే బాగానే వచ్చేసాము. అయితే ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది అనేసి అన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ మేము దిగి కిందకి వెళ్ళేసరికి రెడీగా ఇంకా బయట ఉన్నారు. ఇంకా ఏదో ఒకటి తిందామనేసి ఇంకా టిఫిన్ హోటల్కి అయితే వెళ్ళాము. పిల్లలైతే అక్కడ సరిగ్గా తినలేదు కదండి, ఒక్క ముద్ద కూడా సరిగ్గా పెట్టలేదు. కొంచెం కొంచెం పులిహోర పెడితే అదే తిన్నారనమాట. మా తేజుకైతే ఆకలేస్తుంది అనేసి అంది. సర్లే అనేసి ఇంకా వాళ్ళ కోసం ఇంకేదో ఒకటి తిందామనేసి వెళ్ళాము. ఇంకా ఆ సీట్ అయితే చూసారు కదండి, ఆ సీట్ అయితే ఎదర మనిషికి బుక్ చేశారనమాట ఆన్లైన్లో అయితేని. మేమైతే రైల్వే స్టేషన్ రోడ్లోనే అరుణ్ టిఫిన్ హోటల్ అయితే ఉంది, ఇందులోకైతే వచ్చాము. మా తేజు అయితే ఊతప్పం తింటానంది, మా మనిషి అయితే దోశ తింటానన్నాడు. వాడికైతే దోశలో సాంబార్ నంచుకుని తినడం అంటే చాలా ఇష్టం అండి. నేను మా హస్బెండ్ అయితే ఇడ్లీ తిన్నాము. అంటే పొద్దునుంచి ఏం తినలేదు కదా, అందుకని వాళ్ళైతే అంత ఆకలితో ఉన్నారు, లేకపోతే అసలు టిఫినే అనరనమాట. మేమైతే ఎప్పుడైనా భీమవరం వచ్చినప్పుడు ఇందులోనే ఎక్కువగా చేస్తామండి. టిఫిన్ అయితే బాగుంటుంది, ఎందుకంటే చట్నీలు బాగుంటాయి అన్నమాట ఇందులోనే. అందుకే ఎక్కువసార్లు ఇక్కడికే వస్తాము. వెళ్ళేటప్పుడు అయితే చూసారు కదండి, వ్యూ చాలా బాగుంది. ఇంకా అలా ఫోటోలు తీసుకుంటా వీడియో తీసుకుంటా వెళ్ళామన్నమాట సరదాగాని. చూసారు కదండి, చాలా బాగుందన్నమాట. అక్కడ రెండే రెండు ఇల్లులు ఉన్నాయి. మేము ఎక్కడికైనా ఊరు వెళ్ళామంటే రెండు రోజుల ముందు నుంచి హడావిడి పడిపోతామండి. మా పిల్లలు నేను కూడా ఇంకా ముందు నుంచి హడావిడి పడిపోతాం. ఏ చీర కట్టుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి అనేసి ముందు నుంచి కంగారుగా ఉంటుంది. ఆ రోజు కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. మా హస్బెండ్ అయితే ఇంకా ఇంటి దగ్గర దింపేసి మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోయారు. చూసారు కదా, ఇదే మా ఇల్లు అనమాట. మేమైతే వచ్చేటప్పుడు టిఫిన్ అయితే చేసి వచ్చేసాం కాబట్టి ఇంకా వంట అయితే చేయట్లేదండి. పిల్లలు కావాలితే అత్తే పెడతారనమాట. చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.